Welcome to Indarapusrinivarao YouTube channel. ఈరోజు మనము రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండల కేంద్రంలో పత్యానాయక్ గారి తోటలో ఉన్నాము. ఇక్కడ వీరికి ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రం వీరిది. సో ముఖ్యంగా వీరు ఇక్కడ పుదీనా సాగు చేస్తున్నారు ఒక హాఫ్ ఎకర్లో. సో ఈ పుదీనాలో వీరి యొక్క అనుభవము, పుదీనా రైతుకు ఏ విధంగా ఆదాయం వస్తుంది పుదీనా సాగు చేయడం వల్ల అనేది ఈ పత్యనాయక్ గారిని పూర్తిగా మనం వివరాలు అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే పత్యనాయక్ గారు.
నమస్తే.
సో మీకు మొత్తం ఎంత ఉంది ల్యాండ్, ఏమేం పంటలు పండిస్తారు?
ఇక్కడ పుదీనా, కొత్తిమీర, బంతి, ఇంకా ఈ నాలుగు రకాలు.
అంటే ఎన్ని ఎకరాలలో ఏదేది ఎన్ని ఎకరాల్లో వేసిండ్రు?
ఇప్పుడు అర్ధ ఎకరా పుదీనా, ఒక ఎకరా కొత్తిమీర ఉంటుంది, ఒక ఎకరా బంతి ఉంది ఇప్పుడు.
పుదీనా వేసిండ్రు అర్ధ ఎకరా, కొత్తిమీర, బంతి ఉండి ప్రజెంట్. మిగతాది ఇంకా అది వరి మీదేనా?
మిగతాది ఇంకా కొత్తిమీరకే ఉంటుంది అది.
కొత్తిమీరగా ఉంటుంది, కంప్లీట్ కొత్తిమీరకి వదిలి పెడతారు. సో ప్రజెంట్ ఇక్కడ ఈ పుదీనా ఎప్పుడు వేసిండ్రు, ఎంత ఏరియా ఇది
ఇది సంవత్సరం అవుతుంది వేసి, సంవత్సరం అవుతుంది.
వేసి సంవత్సరం అయింది. ఎంత ఏరియా ఎంత వేసిండ్రు?
అర్ధ ఎకరా ఉంటుంది ఇది, అర్ధ ఎకరా ఉంటుంది.
అర్ధ ఎకరా ఉంటుంది. సో ఎప్పుడు అంటే ఈ పుదీనా ఎప్పుడైనా వేసుకోవచ్చు, ఏదైనా నెల ఉందా వేసుకోవడానికి?
ఎప్పుడన్నా వేసుకోవచ్చు, ఎప్పుడన్నా వేసుకోవచ్చు, ఏం లేదు.
ఎప్పుడైనా వేసుకోవచ్చు. దానికి ఇట్లా డిమాండ్ ఎప్పుడు రేట్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది జనరల్గా?
ఇప్పుడు ఇప్పుడు ఈ మూమెంట్లోనే ఉంటుంది. దసరా ఉంది కదా, దసరా నుంచి దాని ముందు ఈ త్రీ మంత్స్లో వర్షాకాలం నుంచి నీకు దీపావళి వరకు రేట్ ఉంటుంది.
త్రీ మంత్స్ అంటే వర్షాకాలం స్టార్ట్ అయ్యేప్పుడు ఉంటుంది, జూన్ జూలై ఆగస్టు ఇప్పుడు దీపావళి వరకు మంచి రే రేట్ ఉంటుంది.
దీపావళి వరకు రేట్ ఉంటుంది.
ఓకే, ఫస్ట్ మీరు ఈ పుదీనా సాగు చేయాలంటే మీకు నేలలు ఏమన్నా ఇటువంటి నేలలన్నీ ప్రత్యేకంగా ఉంటాయి, ఎందులో అయినా వేసుకోవచ్చా?
ఎందులో అయినా వేసుకోవచ్చు పుదీనా.
ఎందులో అయినా వేసుకో. ఒక వాటర్ అనేది
ఒకటి నల్ల భూమిలో రాదు ఇది,
బ్లాక్ సాయిల్ నల్లరేగడిలో రాదు, బాగా చిక్క ఇట్లా ఉంటుంది కాబట్టి నల్లరేగడి తప్ప వేరే ఎందులో అయినా వస్తుంది.
నల్ల రేగడిలో రాదు, చిక్కగా ఉంటుంది కాబట్టి వేరే ఎందులోనే వేసుకోవచ్చు.
జనరల్గా స్టార్టింగ్ మీరు ఏం చేస్తారు భూమి మీరు పుదీనా వేసుకునేటప్పుడు?
దీనికి పెద్ద నాగలు వేపిస్తాం, ప్లవ్ వేసి పెద్ద నాగలు వేసిన తర్వాత చిన్న నాగలు వేపిస్తాం.
ప్లవ్ వేస్తారు,
దాని తర్వాత వెరువు చల్లుతాం. దీనికి అర్ధ ఎకరాకు ఒక ఐదు ట్రాక్టర్ వేరు వేపిసినాం, పశువుల ఎరువు ఏం లేదు.
ఎరువు చేస్తారు, పశువుల ఎరువు. ఇంకా కెమికల్ ఏం లేదు, ఒక పశువుల ఎరువు వేస్తారు
ఇంకా పశువుల ఎరువు వేసి నాటే మూమెంట్లో ట్వంటీ ట్వంటీ ఒక ఇరవై కిలోలు చల్లితే అయిపోతుంది నాటేటప్పుడు.
నాటే ముందు. సో ఈ నాటేటప్పుడు ఈ మొక్కలు ఇవి ఉంటాయి కదా పుదీనా, ఇవి ఎక్కండి రైతు ఎక్కండి తీసుకొచ్చారు మీరు?
మార్కెట్లో తీసుకోవచ్చు, ఇది మాదన్నపేటలో.
ఎక్కడ మార్కెట్లో? ఆహా, మార్కెట్ అంటే ఈ కమిషన్ ఏజెంట్ల దగ్గరికి వస్తారు వాళ్ళ దగ్గర, రైతుల అమ్మడానికి వస్తారు వాళ్ళ
ఏం లేదు, రైతుల దగ్గరనే అమ్మటోళ్ళ దగ్గర మనం చూడాలి ఏది బాగుంది కూర, ఏ కూర బాగుంది.
చూసుకొని తీసుకోవాలి. ఎంత ఉంటుంది రేట్, ఎంత ఉంటుంది అందాజ? అంటే మీకు ఇప్పుడు
ఇంకా ఒక రూపాయి ఒక కట్ట అగ్గున్నప్పుడే తీసుకొని నాటుకోవాలి మనము.
ఆ తక్కువ రేటు ఉన్నప్పుడు తీసుకొని ఒక కట్ట అట్లా నాటుకోవాలి.
తక్కువలో ఉన్నాం.
ఇప్పుడు ఎంత దా దీని ఖర్చు ఎంత అవుతుంది మనకు ఈ పుదీనా నాటుకోవడానికి?
దీనికి నాకు ఈ పుదీనా నాటుకోనికి నాలుగు వేలు ఖర్చు వచ్చింది నాకు.
ఓన్లీ పుదీనాకు, పుదీనాకు నారుకు నారుకు నాలుగు వేలు అయింది.
నారుకు నాలుగు వేలు అయింది.
సో ఇప్పుడు మీరు నాటుకుంటారు, నాటుకున్న తర్వాత ఎరువులు ఎట్లా ఇస్తారు?
ఇంకా ఏమి ఇచ్చేది లేదు, ఇంకా ఫస్ట్ ఇచ్చిందే, ఇంకా
ఇరవై ఇరవై ఫస్ట్ ఇచ్చింది, ఎరువులు ఏమి ఇయ్యరు ఇక.
ఇంకేం లేదు. ఇంకా కోసినప్పుడల్లా ట్వంటీ ట్వంటీ చల్లుకోవాలి.
ఆహా, కోసినప్పుడల్లా. ఈ స్ప్రేలు స్ప్రేలు ఏముంటాయి,
కోసినప్పుడల్లా స్ప్రేలు ఉంటాయి, ఓ నెలకు రెండు సార్లు స్ప్రే చేయాలి.
ఏం చేస్తారు స్ప్రేలు మామూలుగా? ఏమంటే రోగాలు ఏమొస్తాయి?
రోగాలు బుడిది తెగ్గు అనేది వస్తుంది, ఆకు ఆకు కలర్ పడిపోతుంది పచ్చగా, మా మచ్చలు వస్తుంది, ముడతలు వస్తుంది దాంట్లో
తెగులు వస్తుందా? కలర్ చేంజ్ అవుతుంది. అంటే దోమందు, ఫంగిసైడ్ ఇవి స్ప్రే చేసుకోవాలి.
అన్నీ చేసుకోవాలి.
పదిహేను రోజులకు ఒకసారి అయితే స్ప్రే చేసుకోవాలి, రెండు సార్లు స్ప్రే చేసుకోవాలి.
పదిహేను రోజులకు నెలలో రెండు సార్లు కంపల్సరీ చేయాలి.
మీరు నాటుకున్న తర్వాత పుదీనా మనకు పంట ఎప్పుడు కటింగ్ వస్తుంది ఫస్ట్?
రెండు నెలలకు వస్తుంది.
టూ మంత్స్ కటింగ్ వస్తుంది.
ఒక మంత్స్లో వచ్చేస్తుంది, కానీ కోసి పారేయాలి
కానీ వట్టి కోసి వదిలేయాలి. మళ్ళీ రెండు నెలలకైతే మనం మార్కెటింగ్ చేసుకోవచ్చు.
బయట, మళ్ళీ ఇంకో మార్కెటింగ్ చేసుకోవచ్చు.
రెండు నెలల తర్వాత కటింగ్ చేస్తారు కదా, మళ్ళీ అది ఎన్ని రోజులకు వస్తుంది?
మళ్ళీ నెలకు, మళ్ళీ నెల పడుతుంది, వస్తుంది.
నెలకు. ఆహా, అంటే నెలకు వస్తుంది మళ్ళీ. ఒకసారి కటింగ్ చేస్తే నెలకు, మళ్ళీ ప్రతి నెల కటింగ్ చేసుకోవచ్చు ఇక.
కానీ ఒకటే ఒకటేసారి చేయం కదా, ఇట్లా చేసుకుంటా పోతాము, మళ్ళీ అట్లా తిరుగుతాము.
ఇప్పుడు ఇది అర్ధ ఎకరంలో ఎన్ని ఉన్నాయి బిట్లు? ఎన్ని బిట్లు చేసుకున్నారు?
మూడు మూడు బిట్లు ఉన్నాయి ఇవి, మూడు బిట్లు.
అదొకటి, రెండు, మూడు. ఫస్ట్ ఇప్పుడు రెండు నెలలకి ఈ బిట్టు చేస్తారు.
ఈ బిట్టు ఒక పదిహేను రోజులు నడుస్తుంది, దీన్ని కటింగ్ చేస్తాము, అది చేస్తాము.
పదిహేను రోజులు దీన్ని కటింగ్ చేస్తారా, అయిపోతుందా? నెక్స్ట్ బిట్టు
మళ్ళీ దాని తర్వాత ఇంకో పదిహేను రోజులు ఆ బిట్టు చేస్తాము.
అది పోతుంది. అంటే మీకు దాదాపు నలభై ఐదు రోజులు ఈ మూడు బిట్లు ఇది వచ్చేస్తుంది.
నలభై ఐదు రోజుల్లో మళ్ళీ ఇది వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తుంది. అక్కడ పోయేలోగా ఇది వచ్చేస్తుంది.
అంటే ఇట్లా కంటిన్యూ మీ దగ్గర ప్రతిరోజు పుదీనా వెళ్తుంది మార్కెట్కు.
కంటిన్యూ మార్కెట్ పుదీనా కంటిన్యూ వెళ్తుంది.
ఒక్కసారి ఇప్పుడు కటింగ్ చేసినప్పుడు ఈ పదిహేను రోజులు కటింగ్ చేస్తారు కదా, రోజు మీకు ఎంత తీసుకెళ్తారు? ఎట్లా అంటే క్వింటాలా లేకుంటే కట్టాలా, ఎట్లా సెల్లింగ్ చేస్తారు?
కట్టలు, చిన్న కట్టలు కట్టుకెళ్తాం, చిన్న కట్టలు.
చిన్న కట్టలు. ఎంత కట్టకు ఎంత? ఒకటి
ఒకటి ఇప్పుడైతే రెండు రూపాయలు పడుతుంది ఒక కట్ట, మంచి రేటు.
రెండు రూపాయలు. మంచి రేటా రెండు రూపాయలు? ఓకే. ఇందులో ఎన్ని కట్టలు వెళ్ళే అవకాశం ఉంటుంది ఒక బిట్లో?
ఇందులోన పదిహేను పదిహేను వేలు కట్టలు వెళ్తుంది, కట్టలు వెళ్తుంది.
పదిహేను వేల కట్టలు. అంటే పదిహేను వేలు ఇంటూ రెండు రూపాయలు వేసుకోవచ్చు కదా, అంటే ముప్పై వేలు.
ముప్పై వేలు వస్తుంది ఒక బిట్టుకి.
అంటే ఈ ఒక్క బిట్లో ముప్పై వేలు ఆదాయం వస్తుంది.
పదిహేను వేలు కూలీ ఖర్చు పోతుంది, పదిహేను వేలు పోతుంది కూలీ ఖర్చు.
పదిహేను పదిహేను వేలు పోతుందా?
పదిహేను కలుపు తీస్తాం కదా ఇంట్లో, కలుపు మందు కట్టడము కూలోళ్ళకు మొత్తం పదిహేను వేలు పోతుంది ఇంట్లో.
కలుపుకు కట్టలు కట్టడం పదిహేను వేలు ఖర్చు పోతుంది. పదిహేను వేలు మనం మిగులుతుంది.
పదిహేను వేలు మనకు మిగులుతుంది.
ఓకే ఓకే. అంటే ఇది ఇందులో పదిహేను వేలు, మళ్ళీ అదైనాక అది ఆ విధంగా అట్లా మీకు వస్తుంది అన్నట్టు.
అది ఆ విధంగా వస్తుంది.
అంటే ఒక నెలలో మీకు దాదాపు పదిహేను వేలు వస్తుంది కదా ఆదాయం, మరి ఎక్కువ రాదు. ఈ ఒక్క బిట్లో పదిహేను వేలు, మళ్ళీ నెల మళ్ళీ అందులో పదిహేను వేలు, అట్లా వస్తుంది అన్నట్టు.
ఎక్కువ రాదు, పదిహేను వేలు వస్తుంది. మళ్ళీ అన్న పదిహేను ఇట్లా వస్తుంది.
ఇది ఒక్క రెండు బిట్లే ఒకటేసారి కటింగ్ చేస్తే ముప్పై వేలు రావచ్చు.
రావచ్చు కానీ అంత సేల్ చేయలేం కదా.
సెల్ చేయలేము. అంటే మనం మార్కెటింగ్ ఉంటే చేసుకోవచ్చు,
మా ఏ సిటీ తీసుకోపోతే పోతుంది, ఎంతైనా పోతుంది.
సిటీ తీసుకోపోతే ఎంతైనా పోతుంది అన్నట్టు. అంటే దాదాపు ప్రతి ఒక్క బిట్ నుంచి పదిహేను నుండి ఇరవై వేల రూపాయలు మీకు వస్తుంది ఆదాయం.
నేను వస్తుంది.
అంటే దాదాపు అర్ధ ఎకరం నుండి నలభై ఐదు రోజులకు, పదిహేను రోజులు కటింగ్ చేస్తారు కదా.
అవును,
సారీ, ఇప్పుడు మీకు ఈ పదిహేను వేల ఆదాయం అనేది పదిహేను రోజులకే, పదిహేను రోజులకే.
పదిహేను రోజులకే ఇది.
ఓకే ఓకే. అది పదిహేను రోజులు అంటే నెల అంటే ముప్పై వేలు.
నాకు ముప్పై వేలు నలభై ఐదు వేలు వస్తాయి, కానీ ఇంకా అన్నీ ఖర్చు తీసేసి మనకు ఈజీగా ముప్పై వేలు వస్తుంది.
ఓకే ఓకే. ముప్పై వేలు అయితే మనం చెప్పవచ్చు అన్నట్టు. రేటు ఇదే రేటు రెండు రూపాయలు ఉండకపోవచ్చు కాబట్టి ఒక హాఫ్ హాఫ్ ఎకర్లో ప్రతి నెల ముప్పై వేలు ఆదాయం పొందే అవకాశం.
ఉండకపోవచ్చు కాబట్టి ముప్పై వేలు వస్తుంది.
ఓ పెట్టుకో.
నలభై ఐదు వేలు పెట్టుకోవద్దు, ఎందుకంటే ఒకరోజు నాలుగు వేస్తాము, ఒకరోజు ఐదు వేస్తాము, ఒకరోజు ఆరు వేస్తాము.
అవును, అది ఇస్తాము.
కాబట్టి మనం ఫిక్స్గా ఒకవేళ ఎనిమిది వేసినా కానీ ముప్పై వేలు కౌంటింగ్ చేసుకోవాలి, కంపల్సరీగా వస్తుంది.
వేసిన ముప్పై వేలు అయితే కంపల్సరీగా మనకు ఒక హాఫ్ ఎకర్ నుంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మార్కెటింగ్ ఉంటుందా? బాగానే ఉంటుందా మార్కెట్లో? ఎక్కడైనా రైతులు వేసుకోవచ్చా?
మార్కెటింగ్ ఉంటుంది, వేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనం చూసి వేసుకోవాలి, మార్కెట్లో తెలుసుకోవాలి.
ఫస్ట్ మార్కెట్లో తెలుసుకోవాలి.
ఇక్కడ వేస్తే బాగుంటుందా అంటే చుట్టుపక్కల మార్కెట్ ఎక్కడవుతుంది, ఆమన్గల్, కడ్తాల్, ఇట్లా మార్కెటింగ్ మనం మాట్లాడుకోవాలి,
అవును, మీ దగ్గర టౌన్ దగ్గర వెళ్ళి రైతు తెలుసుకోవాలి ఎంత అమ్మగలుగుతారు మీరు, నేను
తెలుసుకోవాలి. మీరు ఎంత అమ్ముతురు, నేను మీకు రోజు వేయగలుగుతాను, అట్లా
వేయగలుగుతారు ఎంత, ఆ విధంగా చూసుకొని దాని ప్రకారం మనం పది గుంటల ఐదు గుంటల వేసుకోవాలి.
వేసుకోవచ్చు.
ఇట్లా స్టెప్ బై స్టెప్ ఇట్లనే వేసుకోవాలి.
ఇట్లనే వేసుకోవాలి, మళ్ళా ఒకటేసారి వేయవద్దు ఎక్కువ.
ఈ కలుపుకి ఏమన్నా కూలీలేనా ఇంకేమన్నా అవకాశం ఉందా?
ఇంకా కూలోలే, ఇంకా కలుపు మందు దీనికి లేదు.
లేదు. ఈ మరి ఇది మనకు వాటర్ ఎట్లా ఇస్తారు? వాటర్ ఇవ్వడము, కాలువలు ఇట్లా డ్రిప్
నేను ఫస్ట్ వాటర్ కాలువలతోటే కట్టేది, దాని తర్వాత నాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి స్ప్రింక్లర్లు పెట్టేసిన. ఇవి
స్ప్రింక్లర్ అంటే ఈ డ్రిప్ పైప్లకే స్ప్రింక్లర్లు పెట్టారు మీరు, స్ప్రింక్లర్లతో ఇచ్చేస్తారు.
స్ప్రింక్లర్లు పెట్టేసిన, దాంతో కట్టేస్తాం.
దీనికి అంత పెద్ద ఖర్చు ఏమన్నా అంతేమి ఉండదు అన్నట్టు.
ఎక్కువ ఖర్చు లేదు, ఖర్చు ఎక్కువ లేదు, ఉంటుంది ఖర్చు కానీ ఇంకా నేను కూలోళ్ళకి పెట్టేస్తా కదా, ఇంకా వాళ్ళే చూసుకుంటారు.
ఓకే ఓకే. అవునవునవును.
ఇంకా
ఓకే ఓకే. అంటే ఇందులో ఒక మళ్ళీ మీకు ఒక ఐదు వేలు ఖర్చు వచ్చే అవకాశం ఉంటుంది అనుకుంటా, అంతే కదా? ఐదు వేలు ఖర్చు వస్తుంది.
ఐదు వేలు వస్తుంది ఇందులో, పదిహేను వేలు.
ఐదు వేలు వస్తే మీకు పదిహేను వేలు ఇది వస్తుంది. కొద్దిగా అటు ఇటు ఉంటుంది. బట్ బట్ రైతులు కొత్తగా చాలామంది వ్యవసాయం చేస్తుంటారు.
అవును అవును.
రెండు చిన్న రైతులు కూడా, పెద్ద రైతులు పక్కకు పెట్టండి, ఎందుకంటే కొంత
చిన్న రైతులు అయితే ఈ పు కొత్తిమీర పుదీనా వేసుకోవాలి, మంచి ఆదాయం ఉంటుంది, ఏ రిస్క్ ఉండదు, లాస్ అయ్యేది అవకాశం ఉండదు ఇందులో, ఉండదు.
వేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు ఎకరం రెండు ఎకరాలు లాస్ అయ్యే అవకాశం ఉండదు. ఎంత రేట్ ఏం లేకున్నా మనం పెట్టిన పైసలు
నువ్వు పదివేలు పెట్టుకున్నా కానీ మంత్లీ ఇరవై వేలు సంపాదించుకోవచ్చు. ఒకటేసారి పదివేలు పెట్టినావు అనుకో, దీనికి నాలుగు సంవత్సరాల వరకు మనకు నెలకు పది ఇరవై వేలు సంపాదించుకోవచ్చు. ఇందులో
సంపాదించుకోవచ్చు. ఇది మన వాతావరణం వల్ల చేసుకోవచ్చు.
ఇంట్లో వాళ్ళు ఇద్దరు ఉన్నా కానీ చేసుకోవచ్చు.
ఇంకా కూలీ ఖర్చులు కూడా కొంత తగ్గే అవకాశం అవసరమే ఉండదు.
కూలీ ఖర్చులు అవసరం లేదు, ఇద్దరే చేసుకుంటే కూలీ ఖర్చు అవసరం లేదు, ఇద్దరు చేసుకోవచ్చు ఈజీగా.
ఈ హాఫ్ ఎకర్ని ఒక ఇద్దరు చేసుకోవచ్చు, ఈజీగా ఈజీగా చేసుకోవచ్చు. ఓకే, మీరు కట్టలు కట్టి మార్కెట్లో సెల్ చేస్తారు కదా?
సెల్ చేస్తాం.
ఓకే ఓకే,
ఇంకా హైదరాబాద్ తీసుకోపోయినా ఇంకా బాగుంటుంది, కానీ గ్యారంటీ రూపాయి ఒక్క కట్ట ఎక్కువ పోవచ్చు, తక్కువ పోవచ్చు.
ఇంకా బాగుంటుంది. మన దాన్ని బట్టి తక్కువ పోవచ్చు, రూపాయి కావచ్చు, ఏమైనా కావచ్చు, చెప్పలేము. ఎక్కువ కంటిన్యూ ఉంటుంది.
ఇక్కడైతే కంటిన్యూ ఉంటుంది అన్నట్టు, రెగ్యులర్ వేస్తాం గింతే అని.
ఇది ఇక ప్రతి ఇప్పుడు ఇది మీకు కంటిన్యూగా ఎప్పుడు ఇప్పుడు ఒకసారి పుదీనా నాటుకున్నాం, ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది?
ఐదు సంవత్సరాలు ఉంటుంది, ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలకు మళ్ళీ పుదీనా నాటుకునే అవసరం ఉండదు మనం,
మళ్ళీ ఇదే దున్నిపించి మళ్ళీ ఇంకో మళ్ళీ వేసుకోవాలి.
ఇంకో ఇంకో మళ్ళీ వేసుకోవాలి. ఈ వర్షాలకు వర్షాకాలం రాదు పుదీనా అని అంటారు, రేటు కూడా ఆ టైంలో ఎక్కువగా ఉంటుంది. ఎందుకు మరి మీకు వర్షాకాలం ఎట్లా వచ్చింది?
వర్షాకాలం ఎట్లా అంటే ఈ భూమి డౌన్ చేసుకొని నాటుకోవాలి. దీనికి వాటర్ నిల్చోకుండా వెళ్ళిపోవాలి.
ఆహా, ఇట్లా వాటర్ వస్తే వెళ్ళే విధంగా వెళ్ళిపోయేటట్టు నాటుకున్నాం.
మనం ఫస్టే ప్రిపేర్ అయ్యి వేసుకోవాలి.
ఒక నల్లరేగడి తప్ప ఇసుక భూమిలో డౌన్ ఉండేటట్టు చూసుకొని.
దీనికి డౌన్ వేసుకొని వేసుకోవాలి.
ఓకే, ఈ మామూలుగా వాటర్ కూడా పెట్టవచ్చు కదా కాలువల ద్వారా,
రోజు పెట్టు, ఎంత పెట్టినా ఏం కాదు, వర్షానికి పెట్టినట్టు పెట్టు, కానీ నీళ్ళు వెళ్ళిపోవాలి, ఉండొద్దు ఉండొద్దు, ఉంటే ఖరాబ్ అవుతుంది.
ఇబ్బంది ఉండదు. నీళ్ళు ఉండొద్దు, నీళ్లు నిలిచి ఉండొద్దు. సో ఇది మనకు పత్యనాయక్ గారు చెప్పింది, చాలా అనుభవంతో చెప్తున్నారు. హాఫ్ ఎకర్ పుదీనాలో వీరు నెలకు ముప్పై వేల ఆదాయం పొందుతున్నారు. ముప్పై వేలు కాకుండా కనీసం రైతుకు హాఫ్ ఎకర్లో ఇరవై వేల ఆదాయం వచ్చినా మంచి ఆదాయము. చాలా వరకు బీర, కాకెర ఇటువంటి కూరగాయల పంటలు వేసి పెద్ద రైతులు అంటే వారిది వేరే ఉంటుంది ఆర్థిక పరిస్థితి, కొంత పెట్టుబడి పెట్టగలుగుతారు వాళ్ళు, నష్టపోయినా ఇబ్బంది ఉండదు. కానీ చిన్న సన్నకారు రైతులు కూడా బయట నుంచి అప్పులు తెచ్చి లేదు ఏదో విధంగా డబ్బులు తీసుకువచ్చి రెండు ఎకరాలు మూడు ఎకరాలు బీర, కాకర ఇటువంటి చేసి దానికి వచ్చే డిసీజ్ రావడము, ఆ కట్టెల పందిర్లు కింద పడడము, దిగుబడి రాకపోవడం, లేదు అన్నీ కలిసి వచ్చి వాతావరణము దిగుబడి బాగా వచ్చిందంటే మార్కెట్లో వెళ్ళిన తర్వాత పది రూపాయల కిలో, పదిహేను రూపాయల కిలో అంటే ఆ మందుల ఖర్చు, పెట్టిన ఖర్చు, కూలీల ఖర్చు వెళ్ళకపోవడం, ఇటువంటి ఇబ్బందుల పాలు చాలామంది రైతులు అవుతున్నారు. కాబట్టి ఆ రైతులు కంపల్సరీగా మీరు వాటికి కొంత డబ్బు సపోర్ట్గా ఉండాలంటే తప్పకుండా పది గుంటలు హాఫ్ ఎకర్ కానీ పుదీనా మీ చుట్టుపక్కల మార్కెట్లో ఎంక్వైరీ చేసి పుదీనా వేసుకోండి. పుదీనా వేసుకుంటే మీకు మీ రోజువారీ కొన్ని కూలీల ఖర్చులు మీకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి చిన్న పంట అని నెగ్లెక్ట్ చేయకుండా కంపల్సరీగా ఈ పుదీనా, కొత్తిమీర వంటి పంటలు కనుక మీరు వేసుకున్నట్లయితే మీకు మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. సో ధన్యవాదాలు.
నమస్తే.